నువ్వు బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తాళిబొట్టు ఇంట్లో వదిలి వెళ్తావా?
అవేమైనా చెప్పులా ఇంట్లో వదిలేసి వెళ్ళడానికి?
ఫ్రెండ్స్, ఈ మధ్య యూట్యూబ్లో ఒక సిరీస్ అయితే చూశాను. అదే ninnala monnala ledura. ఇన్ఫినిటమ్ మీడియా నుంచి వచ్చిన ఈ లేటెస్ట్ రోమ్ కామ్లో Prasad Behara and Pooja Yadav main లీడ్స్గా చేశారు. అసలు ఈ సిరీస్ ఎందుకు చూడాలి, ఇందులో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంది, మైనస్ పాయింట్స్ ఏంది అనేది తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో తెలుగు సీరియల్కి సంబంధించి, సినిమాలకు సంబంధించి, వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూలు అయితే వస్తాయి. సో ఇది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉండే కంటెంట్. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి. ముందుగా మనం స్టోరీ ప్లాట్ ఏంటో చూద్దాం. కథ విషయానికి వస్తే ప్రసాద్కి జాబ్ పోతుంది. తన ఇంట్లోనే ఉంటూ వంట నేర్చుకుంటూ ఉంటాడు. తన భార్య పూజ ఒక కార్పొరేట్ ఎంప్లాయీ. ఒక భర్త ఇంట్లో ఉండి భార్య ఆఫీస్కి వెళ్తుంటే ఆ జంట మధ్య వచ్చే చిన్న చిన్న సరదా గొడవలు, ఇన్సెక్యూరిటీస్ అండ్ వాళ్ళ లవ్ స్టోరీ చుట్టూ ఈ సిరీస్ అయితే తిరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటో చూద్దాం. ప్రసాద్ బెహరా టైమింగ్. ప్రసాద్ తన మార్కు కామెడీతో ఇరగదీస్తున్నాడు. ముఖ్యంగా తను వంట చేయడానికి యూట్యూబ్లో వెతకడం, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి చిట్కాలు చెప్పే సీన్స్ అందరికీ బాగా కనెక్ట్ అవుతాయి. అలాగే ఈ సిరీస్లో చూపించిన సిచ్యువేషన్స్ ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో లేదా సాఫ్ట్వేర్ కపుల్స్ లైఫ్లో జరిగేవే. అందుకే ఇది ఫేక్గా అనిపించదు. అలాగే కెమిస్ట్రీ, ప్రసాద్ అండ్ పూజ మధ్య ఉన్న కెమిస్ట్రీ చాలా న్యాచురల్గా ఉంటుంది. పూజ తన యాక్టింగ్తో ఒక మెచ్యూర్ వైఫ్ క్యారెక్టర్ వన్ని బాగా పండించింది. అలాగే డైలాగ్స్, మాటలువి చాలా సింపుల్గా మన ఇంటి పక్కన వాళ్ళు మాట్లాడుకున్నట్లే ఉన్నాయి. ఇక మైనస్ల విషయానికి వద్దాం. కొన్ని చోట్ల సీన్స్ కొంచెం సాగదీసినట్టుగా అనిపిస్తాయి. ముఖ్యంగా ఫోన్ కాల్ సీన్స్ అయితే కొంచెం లెంతీగా అనిపిస్తాయి. అలాగే ఇన్ఫినిటమ్ మీడియాలో వచ్చే రెగ్యులర్ సిరీస్ లాగే కొన్ని ఎలిమెంట్స్ అయితే ఉంటాయి. అంటే కథలో పెద్ద కొత్తదనం అయితే ఏమీ ఉండదు, కేవలం ట్రీట్మెంట్ మాత్రమే మారుతుంది. ఇక టెక్నికల్గా చూస్తే విజువల్స్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పర్వాలేదు, కథకు తగ్గట్టుగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా నా రివ్యూ చెప్పాలంటే వీకెండ్లో ప్రశాంతంగా కూర్చొని ఒక మంచి ఫీల్ గుడ్ సిరీస్ చూడాలి అనుకుంటే ninnala monnala ledura డెఫినెట్గా చూడొచ్చు. ఎటువంటి వల్గారిటీ లేకుండా ఫ్యామిలీతో కలిసి చూడదగ్గ క్లీన్ web series ఇది. సో నా రేటింగ్ అయితే త్రీ పాయింట్ ఫైవ్. మీకు ఈ సిరీస్లో ఏ పార్ట్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.